ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి ముప్పై ఒకటి బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం యెహోషువ గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం మొదటి వచనం. ఇశ్రాయేలీయులు ఆ దేశమును స్వాధీనపరుచుకున్న తరువాత వారందరూ షిలోహుకు కూడివచ్చి అక్కడ ప్రత్యక్షపు గుడారము వేసిరి. వ్యాఖ్యాన అంశం సమాధానం. వ్యాఖ్యాన అంశం సమాధానం. వ్యాఖ్యానం: షిలోహు ఒక స్థలం. అంతేకాదు, షిలోహు ఒక పురుషుడు, అనగా క్రీస్తు యేసే షిలోహు వంటివాడు. దాని అర్థం తెలుగులో నెమ్మది అని, విశ్రాంతి అని, లేక నిమ్మళత్వం అని వస్తుంది. ఆదికాండం నలభై తొమ్మిదవ అధ్యాయం పదో వచనంలో కాలక్రమేణా యూదాగోత్రమునందు ఇట్టివాడు జన్మించును అని ప్రకటింపబడింది. యూదాగోత్రపు సింహమైన క్రీస్తు ఈ వాక్కుకు సంపూర్ణ సిద్ధిని తెస్తూ తన శిలువ రక్తం ద్వారా ఆత్మీయమైన నెమ్మదిని విశ్వాసులకు కలుగజేశాడు. అసలు ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదహారవ వచనంలో క్రీస్తు మన సమాధానమే అని పిలువబడుతున్నాడు. నది వంటి క్షేమము లేక సమాధానం యెషయా గ్రంథం నలభై ఎనిమిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో చెప్పబడింది. ఇదే యెషయా గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయం మూడవ వచనంలో పూర్ణ శాంతి లేక పూర్ణ సమాధానము సూచింపబడింది. యెషయా గ్రంథం తొమ్మిది ఆరో వచనంలో మళ్ళీ క్రీస్తు ప్రవచన రీతిగా సమాధానకర్తయగు అధిపతి అని పిలువబడుతున్నాడు. ఈ వాక్యములన్నీ క్రీస్తుకే సాక్ష్యం ఇస్తున్నాయి. ఈ సమాధానం మీకు అనుభవమైనా? ఎందుకు లేదు? నా సమాధానమే మీకిచ్చుచున్నాను అని యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం ఇరవై ఏడు వచనములో సెలవైంది. ప్రియులారా, సమాధానకర్తయగు ప్రభువు తానే ఎల్లప్పుడూ ప్రతి విధము చేతను మీకు సమాధానము అనుగ్రహించునుగాక. రెండవ థెస్సలోనికయుల పత్రిక మూడవ అధ్యాయం పదహారవ వచనం. సహోదరుడు సైలస్ ఫాక్స్ శుభములతో వందనాలు.